ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఏప్రిల్ 13 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారు ఈరోజు లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. దానితో మీ మనస్సును వేధిస్తున్న సమస్యలను పరిష్కరించగలరు. అలాగే ఈరోజు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల, మీరు బహుకాలంగా చెల్లించిన బకాయిలు, బిల్లులు చెల్లింపడానికి వీలు ఉంటుంది. అలాగే మీ చెల్లి, తమ్ముడు మీ సలహాను పొందుతారు. ఇంకా మీ ప్రియమైన వ్యక్తి ఈరోజు మీకు బోలెడు సందేశాన్ని చేస్తున్నట్టుంటారు. కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు మీ యొక్క ఖాళీ సమయంలో ఏదైనా కొత్తగా చేయడానికి ప్రయత్నిస్తారు. అయినప్పటికీ మీరు దీని మీద ధ్యాస పెట్టడం వలన ఇతర పనులు ఆగిపోతాయి. ఇంకా ఈరోజు మీ వైవాహిక జీవితం ఎంతో గొప్పగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో తనకు తెలిసేలా ఈరోజు చెప్పండి. మొత్తం మీద చూసినట్లయితే ఈరోజు Kumbha rasi వారు చాలా ఉత్సాహంగా కనిపిస్తారు. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.